Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక పల్లవితో దేవుణ్ణి ఆరాధన చేద్దాం. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరా, యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరీ, కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ మాటలు దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినవి. విషయం ఏమిటంటే, ఇక్కడ దేవుని మందసం కొరకైనటువంటి ఒక గొప్ప మందిరాన్ని కట్టాలని సదుద్దేశం కలిగినటువంటి దావీదు మహారాజు అనేక శ్రమలు పడి మందిర నిర్మాణం కొరకైనటువంటి పరికరములన్నీ సమకూర్చాడు. ఇక కట్టాలి అనుకుని ప్రారంభించబోగా దేవుడు ఏం చెప్పాడంటే, దావీదు, నీ చేతులు రక్తాన్ని ఒలికించినవి, నీవు నా మందిరమును కట్టకూడదు. నీ కుమారుడైనటువంటి సొలొమోను నా కొరకు మందిరాన్ని కడతాడు. తన రాజ్యాన్ని సమాధానపు రాజ్యంగా చేస్తాను. తన చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నింటిలో శాంతి సమాధానాలు నెలకొల్పి సురక్షితమైనటువంటి విధంగా సుందరమైన అందమైన మందిరం నా కొరకు అతడే కడతాడని చెప్పాను. గనక దావీదు తన మనసు మార్చుకొని కుమారునికి దేవుడు తనతో మాట్లాడిన విషయాలన్నీ పూసగుచ్చినట్లుగా వివరించి సొలొమోనే మందిరం కట్టాలని తను పురమాయిస్తూ చెప్పినటువంటి మాటల్లో భాగంగా చెప్పినటువంటి మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని ఒక మంచి ప్రోత్సాహకరమైనటువంటి మాట దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుకు చెప్తాడు. కనుక సొలొమోను దేవుణ్ణి మందిరం కట్టడానికి తనకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చి మందిరాన్ని నిర్మాణం సంపూర్తి చేసి దేవుని మందసాన్ని అక్కడ ఉంచి సమాధాన బలులు అర్పించి దేవుణ్ణి సంతోషపెట్టి గొప్ప విందు చేసి దేవుణ్ణి గొప్పగా ఆరాధించినటువంటి వాడుగా సొలొమోను రాజుని మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు మనము కట్టవలసింది అలనాడు సొలొమోను కట్టిన మందిరం లాంటి మందిరాలు కావు, ఆత్మీయ మందిరాలు కట్టాలి. దేవునికి కావలసింది మన యొక్క ఆత్మ మందిరము. మనమే ఆయనకు ఆలయం. మోషే దేవునికి నమ్మకమైన వాడుగా ఉన్నట్లుగా మనం కూడా ఈ లోకంలో దేవునికి నమ్మకమైన వారమై ఉండి సొలొమోనుకున్నటువంటి యోగ్యతని మనం కూడా పొంది ఈ లోకంలో దేవుని కొరకు అనేక ఆత్మలు తీసుకొచ్చేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ వైపుగా దేవుని కొరకు అనేక ఆత్మలు తీసుకొచ్చి ఆత్మీయ మందిరాలను కట్టేవారంగా ఉండడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి చక్కని సందేశాన్ని బట్టి వందనాలు. భౌతికపరమైన మందిరాలు కాక ఆత్మీయ మందిరాలు అనేక ఆత్మలని ప్రభువా నీ సన్నిధికి తీసుకొని వచ్చే వారంగా ఉండడానికి మమ్మల్ని మీరు వాడుకోమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.